Dear all, hope you are doing well. ఇప్పుడు మనము సిలువలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించడం ద్వారా మనకు ఎటువంటి ప్రయోజనం కలిగింది, ఇంకా సిలువలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించడం ద్వారా మనకు స్వాతంత్ర్యము ఏ విధంగా కలిగింది అనేది, ఆ ప్రయోజనాలు, ఆ స్వాతంత్ర్యం గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో మరణించడం అనేది మనకు గొప్ప విషయం. ఎందుకంటే దేవుడు మన పాపాల్ని మరి పాపం అనేది బానిసత్వం నుండి విడుదల కలిగించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువలో బలిగా అర్పించాడు. అలా బలిగా అర్పించడం ద్వారా మనకు మరి స్వాతంత్ర్యము అనేది కలిగింది. దేని నుండి? పాపం అనేది బానిసత్వం నుండి స్వాతంత్ర్యం అనేది కలిగింది. ఇంకా మన పాపములకు విమోచన విడుదల అనేది కలిగింది. మరి ఇంకా ఎటువంటి ప్రయోజనాలు మనకు కలిగినాయి అనే విషయాలు ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మొట్టమొదటిగా సాతాన్ నుండి మనకు విడుదల అనేది కలిగిందనమాట. మరి కొలసి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నూతన నిబంధన గ్రంథంలో కొలొస్సయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహైదు వచనంలో ఏ విధంగా రాయబడిందో మనం చూస్తాం. ఇదండి పరిశుద్ధ గ్రంథం బైబిల్. మరి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మరి కొలొస్సయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహైదు వచనంలో ఏం రాయబడిందో నేను చదువుతాను, దయచేసి వినండి. మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండక దేవుడు రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను నుండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డం లేకుండా దానిని ఎత్తి ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా వేడుకకు కనుపరచెను. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు? మీ మరియు మీ అపరాధముల వలన శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను. శరీరమందు సున్నతి పొందక అంటే, సున్నతి అంటే ఏమిటంటే మన సున్నతి పొందకపో పొందకపోవటం వలన. అంటే మనం సున్నతి అంటే చాలామంది ఆ రీతి ఆలోచిస్తారు. కానీ సున్నతి అంటే ఏంటంటే మనం పాపం చేయకుండా మన అవయవములను అంటే మన శరీరాన్ని మనం జాగ్రత్తగా చూచుకొనటమే సున్నతి అన్నమాట. సో ఇక్కడ ఆ రీతిగా రాయబడింది. మరి అంత మాత్రమే కాదు, దేవుడు రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధంగాను నుండి పత్రమును, అంటే పాపం అనేది పత్రం అని చెప్పవచ్చు మనం, దానిని మేకులతో కొట్టివేశాడు అనమాట. దాన్ని మనకు అడ్డు లేకుండా చేశాడు. ఏ ఏ విధంగా చేశాడంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని సిలువలో బలిగా అర్పించడం ద్వారా అనమాట. అయితే ఇంకా కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనంలో ఏ విధంగా రాయబడిందో మనం చూద్దాం. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాడనమాట. సో ఆ కుమారుని యందు మనకి విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుతున్నది. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సిలువలో బలిగా అర్పించడం ద్వారా మనకు అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల అనేది కలిగింది. అంధకార సంబంధమైన అధికారం అంటే ఏంటి? పాపమనేది బానిసత్వం నుండి, అంటే పాపమనేది దానిస దాస్యం నుండి మనకు విమోచన విడుదల అనేది కలిగిందనమాట. మరి అంత మాత్రమే కాదు, మనల్ని మరి తన ప్రియ కుమారుని యొక్క రాజ్యానికి వారసులుగా మరి రాజ్య నివాసులుగా చేశాడనమాట. మరి ఆ ఆ కుమారుని యందు మనకు ఏం కలిగిందంటే ఆ విమోచన అనేది కలిగింది, ఆ విడుదల అనేది కలిగింది, మన పాపమునకు క్షమాపణ అనేది కలిగింది అనమాట. మనం మన సహోదరులు మన పట్ల తప్పిదములు చేస్తే మనమైతే వారిని క్షమించే విధంగా మన మనసు, మనం అటువంటి మనసు కలిగి ఉండము, ఏ వారికి విరోధంగా జీవిస్తూ వస్తుంటాం. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ రీతిగా మనకు, అంటే దేవుడు మనకు విరోధంగా ఉంటే మనము ఏనాడో నశించిపోయేవారిగా ఉంటాము. కానీ కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మరి మనల్ని ప్రేమించి తన కుమారుని సిలువలో బలిగా అర్పించడం ద్వారా మనకు ఈ మోచన విడుదల కలిగింది, మరి సాతాను నుండి విడుదల అనేది కలిగింది. ఇంకా మనం చూద్దామండి ఎటువంటి ప్రయోజనాలు మనకి మరి కలిగినాయి అనేది మనం చూద్దాం. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి సిలువలో మరణించడం ద్వారా మనకైతే స్వాతంత్రం అనేది కలుగుతూ వచ్చింది. ఇంకా మనకు మరి సాతాను నుండి విడుదల అనేది కలుగుతూ వచ్చిందన్నమాట. ఇవన్నీ మనం వన్ బై వన్ చూద్దాం. అయితే సాతాను నుండి మనకు విడుదల అనేది కలుగుతూ వచ్చింది. ఇంకా రెండోదిగా మనం చూస్తాము, గత పాపముల నుండి మనకు విడుదల అనేది కలిగిందనమాట. గత పాపములు అంటే ఏమిటి? పూర్వం మనం చేసిన పాపములు. ఈ భూమి మీద అంటే మొట్టమొదటగా మరి ఆదాము అవ్వను దేవుడు సృజించాడు. అంటే దేవుడు ఏడు దినములు ఆరు దినములు సృష్టిని సృజించాడు. అందులో మనుషులమైన మనల్ని కూడా సృజించాడు. మరి ఆదము ఆ ఆదామును సృజించాడు. ఆదాము నుండి అవ్వను సృజించాడు. మరి ఆదాము అవ్వలు తప్పు చేయటం ద్వారా మరి పాపం అనేది ఈ లోకంలోనికి సంక్రమిస్తూ వచ్చింది. అంటే మనమందరము ఆదాము సంతానం కనుక ఆ పాపం అనేది మన పూర్వీకుల నుండి మనకు వచ్చింది. ఆ గత పాపంలో నుండి మనల్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి విడుదల కలిగించి మనకి మనకు స్వాతంత్రం అనేది కలగజేశాడనమాట. మరి యోహాను రాసిన పత్రిక నూతన నిబంధన గ్రంథంలో యోహాను రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఏమని రాయబడిందంటే మనం చూద్దాం. ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనం ఇక్కడ ఏమని రాయబడిందంటే, ఆ కుమారుడు మిమ్మను స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజంగా స్వతంత్రులయ్యుందురు. ఎందుకంటే ముప్పై నాలుగో వచనంలో యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఏమని రాయబడింది? పాపం చేయవాడు పాపమునకు పాపం చేయి ప్రతి వాడు పాపమునకు దాసుడంట. మరి అటువంటి పాపం నుండి మనల్ని స్వతంత్రులుగా చేశారు ఎవరు? కుమారుడు. కుమారుడు అంటే ఎవరు ఇక్కడ? ప్రభువైన యేసుక్రీస్తు వారు అనమాట. అయితే అటువంటి పాపం నుండి మనకు విడుదల అనేది కలిగిందనమాట. ఇంకా అంత మాత్రమే కాదు, మరి ఆ కొలస్సీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడు పద్నాలుగు పదహైదు వచనాలలో కూడా ఏం రాయబడిందో మనం చూద్దాం. కొలస్సీలకు రాసిన పత్రిక మరి రెండవ అధ్యాయము పదమూడవ వచనము నుండి పదహైదు వచనం వరకు, అంటే పదమూడు పద్నాలుగు పదహైదు వచనాలలో ఏం రాయబడిందో మనం చూద్దాం. రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుండి పద్నాలుగు పదహైదు వచనాలు ఆల్రెడీ నేను చదివి వినిపించాను కదా. ఇక్కడ అంటే మనకు విరోధముగా ఉన్న పత్రమును, మనకు రుణముగా ఉన్న పత్రమును, మనకు విరోధముగాను నుండిన పత్రమును ఆయన ఏం చేశాడంటే మనకు అడ్డు లేకుండా దానిని కొట్టివేశాడు అనమాట. ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఏ విధంగా కొట్టివేశాడు? ఆ కల్వరి శిలువలో తన ప్రాణాన్ని బలిగా అర్పించడం ద్వారా మరి ఏం చేశాడు దేవుడు? మనకు మన పాపములకు విమోచన విడుదల అనేది క కలగజేశాడు అనమాట. మనకు స్వాతంత్రం అనేది కలగజేశాడు అనమాట. ఇంకా మనకి ఏం కలిగింది? ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ కల్వరి శిలువలో మరణించడం ద్వారా మన యొక్క ప్రస్తుత పాపముల నుండి కూడా విడుదల అనేది కలిగిందనమాట. మన యొక్క ప్రస్తుత పాపముల నుండి కూడా విడుదల కలిగింది. ఫర్ ఎగ్జాంపుల్, ఈ లోకంలో మనకు మరి ప్రభుత్వాలు ఉంటాయి. మరి ప్రభుత్వాలు ఏం చేస్తాయి? మనం తప్పు చేస్తే ప్రభుత్వాలు మనల్ని శిక్షిస్తాయి. మన మీద పోలీస్ కేసులు పెట్టి ఎఫ్ఐఆర్ బుక్ చేసి మనల్ని జైల్లో వేసి మనల్ని శిక్షిస్తాయి. ఆ అధికారము ఈ లోకానుసారమైన ప్రభుత్వాలకి ఉంది. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని శిక్షించుటకు ఈ లోకానికి రాలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని రక్షించుటకు, మనల్ని కాపాడుటకు ఈ లోకానికి వచ్చాడు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రోమీయులకు రాసిన పత్రికలో రాయబడింది కదా, నేను ధర్మశాస్త్రమును కొట్టివేయుటకు రాలేదు, ధర్మశాస్త్రమును నెరవేర్చుటకు వచ్చానని అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. ఎందుకంటే ధర్మశాస్త్రానికి శిక్షించే అధికారం ఉంది, కానీ ధర్మశాస్త్రానికి మనల్ని కాపాడే అధికారం లేదు. అందుకే ఈ లోకానుసారమైన ప్రభుత్వాలు మనల్ని కాపాడలేవు. మనల్ని శిక్షించే అధికారం ఆ ప్రభుత్వాలకు ఉంది, కానీ మనల్ని కాపాడలేవు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని మనల్ని కాపాడాడు, ఇంకా మనల్ని రక్షించాడు, మనల్ని ప్రతి విధమైన పాపం నుండి విడుదల కలిగించాడు. ఇంకా మరి ధర్మశాస్త్రము అయితే మనల్ని శిక్షించే అధికారం ఉంది, కానీ మనల్ని కాపాడే అధికారం దానికి లేదు. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ద్వారా మాత్రమే మనకు ఆ పాపమునకు విమోచన విడుదల అనేది కలిగింది అనమాట. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఏం రాయబడిందో మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం నేను చదువుతాను, దయచేసి వినండి. మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు కనుక పాపం మీ మీద ప్రభుత్వం చేయదు అంటుంది. ఎందుకంటే మనము కృప, కృప అంటే తన యొక్క కృప ద్వారా దేవుడు మనల్ని రక్షించాడు కనుక పాపం ఇంకా మనల్ని మన పైన ప్రభుత్వం అనేది చేయదు. ఇంకా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సిలువలో మరణించడం ద్వారా మనకేం కలిగింది అంటే వ్యాధి నుండి విముక్తి కలిగింది. అంటే వ్యాధులు అంటే మనం ఏమనుకుంటాము, క్యాన్సరు, కిడ్నీ ప్రాబ్లమ్స్, ఇంకా గ్యాస్ట్రిక్ సమస్యలు, థైరాయిడ్ సమస్యలు, neck pain, back pain, knee pains, ఇంకా ఇంకేంటండి ఇంకా కిడ్నీ ప్రాబ్లమ్స్, ఇంకా గుండె జబ్బులు, టీబీ జబ్బులు, ఇంకా కళ్ళ జబ్బులు, ఈ విధంగా ఇంకా నానా విధములైన రోగములు, దీర్ఘకాలిక సమస్యలు, వీటన్నిటి నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విడుదల కలిగించాడు. అయితే వ్యాధి అంటే ఏంటంటే పాపం అనేది వ్యాధి నుండి మనకు విముక్తి అనేది లభించింది అన్నమాట. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకేం చేశారు, విముక్తి అనేది కలిగించాడు అనమాట. అందుకే ఒక ఒక ప్రవక్త ప్రవచించిన ప్రవచనం, ఆ ప్రవక్త ఎవరంటే యెషయా ప్రవక్త అనమాట. యెషయా ప్రవక్త ప్రవచించాడు కదా, ఏమనంటే అందువలన ఆయనే మన బలహీనతలను ఊహించుకొని మన రోగములను భరించునని ప్రవక్తన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరింది అనమాట. ఇది ఒక ప్రవచనం, ఈ ప్రవచనం నెరవేరింది. సో ఇంకా నూతన నిబంధన గ్రంథంలో మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఏం రాయబడిందో మనం చూద్దాం.
ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం అనమాట. నేను చదువుతాను, దయచేసి వినండి. పదిహేడవ వచనం కదండి, నేను చదువుతాను, దయచేసి వినండి. ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగులనెల్లా స్వస్థపరచెను. అందువలన ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించెనని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడినది నెరవేరిందనమాట. నిజమే కదండి, ఆయనే మన బలహీనతలను వహించుకొని మన రోగములను భరించాడనమాట. సో మనకేమో ఏం కలిగింది? మరి స్వాతంత్ర్యం కలిగింది, వ్యాధి నుండి విడుదల కలిగింది, గత పాపం నుండి విడుదల కలిగింది, ఇంకా ప్రస్తుత పాపంలో నుండి కూడా మనకు విమోచన విడుదల అనేది కలుగుతూ వచ్చిందనమాట. ఇంకా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో మరణించడం ద్వారా మనకు ఏం కలిగిందంటే మరి శాపం నుండి శాపం నుండి విడుదల అనేది వచ్చిందనమాట. క్రీస్తు మన కోసము శాపమై మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడని రాయబడి ఉన్నది అనే. అయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్ నూతన నిబంధన గ్రంథంలో గలతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఏం రాయబడిందో మనం చూస్తాం. మూడో అధ్యాయము పద్నాలుగో వచనం నేను చదువుతాను, దయచేసి వినండి. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము, చాలా జాగ్రత్తగా వినాలండి, క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడును అని రాయబడి ఉన్నది. శాపగ్రస్తుడని రాయబడి ఉన్నది. చూడండి, అయితే ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి మరి మనల్ని విమోచించారు. ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విమోచించారు. మరి ఆ ఓల్డ్ టెస్ట్మెంట్లో చూస్తామా? ఓల్డ్ టెస్ట్మెంట్లో ఏం రాయబడిందో ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహైదవ వచనం నుండి మనం చూసినట్లయితే, ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహైదవ వచనం నుండి, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహైదవ వచనం మరి నేను చదువుతాను వినండి. ఇక్కడ ఇక్కడ ఏంటంటే నేడు నే నేను నేడు నీకు ఆజ్ఞాపించిన ఆయన సమస్త ఆజ్ఞల కట్టడలు నీవు అనుసరించి నడుచుకున్న వలన నీ నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని యెడల ఈ శాపములన్నీ నీకు సంభవించును, నీ నీకు సంభవించును వినని ఎడల. ఎందుకంటే దేవుడు ఏవైతే మనకు ఆజ్ఞలు ఆజ్ఞాపించాడో ఆ ఆజ్ఞలు మనము వినకపోతే శాపములు అనేది మనకు సంక్రమిస్తాయి. అదే చెప్తున్నాడు. ఏంటంటే నేను మరలా చదువుతాను, దయచేసి జాగ్రత్తగా వినండి. నేను నేడు నీకు ఆజ్ఞాపించు ఆయన సమస్తమైన ఆజ్ఞలను కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనని ఎడల నడుచుకొనని ఎడల ఏమవుతుంది ఇక్కడ? నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని ఎడల ఈ శాపములన్నీ నీకు సంభవించును అంటున్నాడు. ఏ శాపములు? పట్టణంలో నీవు శపింపబడదువు, పొలంలో నీవు శపింపబడదువు, నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు శపింపబడును, నీ గర్భఫలము, నీ భూమి పంట నువ్వు, నీ ఆవులు, నీ గొర్రెలు, గొర్రె మేకలు, నీ మందలు శపింపబడును అని ఈ రీతిగా మనకు మరి దేవుని ఆజ్ఞలు మనం వినకపోతే కలిగే శాపములన్నీ పరిశుద్ధాత్మ దేవుడు మరి ఓల్డ్ టెస్ట్మెంట్లో మరి పాత నిబంధన గ్రంథంలో ఈ రీతిగా రాపించాడు. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహైదు వచనం నుండి అరవై ఎనిమిదో వచనం వరకు మనం చదివినట్లయితే మనకు మరి ఎటువంటి శాపముల నుండి, ఎటువంటి పాపముల నుండి మనకు విడుదల కలిగించాడు అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిస్తే ఆయన మనల్ని మరి ఆ శాపముల నుండి తప్పించేవాడిగా ఉంటాడు. అయినా మనము వినకపోయినప్పటికీ, మనం పాపాత్ములమైనప్పటికీ ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి శరీరానుసారంగా పంపించి ఆ కలువరి శిలువలో బలిగా అర్పించడం ద్వారా మనకు విమోచన విడుదల అనేది కలిగిస్తూ వచ్చాడనమాట. ఇంకా చూద్దాం మనం ప్రభువైన యేసుక్రీస్తు వారి సిలువలో మరణించడం ద్వారా మనకు కలిగిన స్వాతంత్రంతో పాటు ఇంకా మనకు ఎటువంటి ప్రయోజనం అనేది కలిగిందో మనం చూద్దాం. అయితే తీర్పు నుండి విడుదల కలిగింది అనమాట. ఎవరైనా ఒక తప్పు చేస్తే వారికి మనం ఏం చేస్తాము? తీర్పు తీరుస్తాం. ఫలానా మనిషి ఆ అతను లేదా ఆమె తప్పు చేశారు, ఆమెకు ఈ శిక్ష వేయాలని ఆ విధంగా మనం మాట్లాడుతుంటాం. అయితే మనల్ని మనల్ని మనం విమర్శ మనల్ని మనం విమర్శ చేసుకోమన్నమాట. ఎందుకంటే మనం తప్పులు చేస్తాము, కానీ మనం ఏం చేస్తాము? ఎప్పుడు ఎదుటి వారి తప్పుల్నే ఏలెత్తి చూపించేవారిగా ఉంటాము, కానీ మనల్ని మనం సరి చేసుకోమన్నమాట. అందుకే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు మీరు తప్పులు చేశారు, మిమ్మల్ని శిక్షిస్తానని అని అన్నాడా? లేదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కల్వరి సిలువలో బలిగా అర్పించడం ద్వారా మనకు అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల కలిగించాడు, ప్రస్తుత పాపం నుండి విడుదల కలిగించాడు, గత పాపం నుండి విడుదల కలిగించాడు, పాపం అనేది రోగముల నుండి విడుదల కలిగించాడు, మరి పాపం అనేది తీర్పు నుండి కూడా మనల్ని విడుదల అనేది కలిగించాడు. సారీ, పాపం అనే దాని నుండి కూడా మనకేం చేశాడు? విడుదల అనేది కలిగించాడు అనమాట. అట్లయినా అయితే తీర్పు నుండి విడుదల అనేది ఏ రీతి కలిగిందో మనం చూస్తాం. అట్లయినా బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడిందంటే, అట్లయిన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. అయితే ఆయన యుగముల సమాప్తి యందు తన్ను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను. మనుషులు ఒక్కసారి మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగునని హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం ఇరవై ఏడవ వచనంలో రాయబడింది. అయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము మరి తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు నేను చదువుతాను, దయచేసి వినండి. అట్లయిన ఎడల జగత్తు పునాది వేయబడినది మొదలుకొని ఆయన అనేక పర్యాయములు శ్రమ పడవలసి వచ్చును. ఇంకా అయితే ఆయన యుగములు ఆ యుగముల సమాప్తి యందు తను తానే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను. మనుషులు ఒక్కసారి మృతి పొందవలెనని నియమింపబడెను. ఆ తర్వాత తీర్పు జరుగును. చూడండి, మానవ శరీరంలో శరీర ఆకారంలో మనం ఈ లోకంలో ఉన్నాము. అయితే మనం ఒక్కసారి మన శ్వాస అనేది ఈ భూమి మీద విడుస్తాము. తర్వాత తీర్పు దినాన మనకు తీర్పు అనేది జరుగుతుంది అనమాట. అది ఇక్కడ మనకు పరిశుద్ధాత్మ దేవుడు మరి ఇక్కడ రాపించాడు ఈ రీతిగా. మనుషులు ఒక్కసారి మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. అయితే ఈ తీర్పు నుండి అనేది మనకు విడుదల అనేది కలిగించారు. ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ కలువరి శిలువలో మరణించడం ద్వారా తీర్పు నుండి విడుదల కలిగింది, గత పాపం నుండి విడుదల కలిగింది. ఇంకా ఆ ఏం కలిగిందంటే మనకు ఆ గత పాపం నుండి విడుదల కలిగింది, మన రోగంలో నుండి విడుదల కలిగింది. మరి ఇంకా మనకు అంధకార సంబంధమైన ప్రతి ఆ అధికారం నుండి మనకు స్వాతంత్రం అనేది కలుగుతూ వచ్చిందనమాట. అయితే మనం చూస్తాం ఇంకా ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించడం ద్వారా మరి మనకు ఏమి ఏమి ప్రయోజ ఎటువంటి ప్రయోజనం కలిగిందో చూస్తాం. నిత్య మరణం నుండి విడుదల అనేది మనకు కలిగిందనమాట. యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారు వచనంలో ఏమని రాయబడిందంటే, యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారు వచనంలో ఏం ఏమని రాయబడిందంటే, పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుండి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనంలో ఏం రాయబడిందో నేను చదువుతాను, దయచేసి వినండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. సో ఆ ఏం చేశాడు? నిత్య జీవము పొందినట్లు ఏం చేశాడంటే దేవుడు తన కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనకు అనుగ్రహించాడు అనమాట. కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు కాబట్టి ఆయన ఏం చేశాడంటే లోకము సమస్తము సృజించాడు, అందులో మనల్ని సృజించాడు. ప్రతిదీ మనల్ని ఆ అన్న ప్రతిదీ మనల్ని ఏలమని ఆయన ఆజ్ఞాపించాడు. కానీ మన పితరులైన ఆదామవ్వలు పాపం చేయటం ద్వారా మనకేమైందంటే ఆ పాపం అనేది మనకు సంక్రమించి దేవుని ఆశీర్వాదాన్ని మనం కోల్పోయాం అనమాట. అందుకే అంటున్నాడు ఇక్కడ, దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాను. ఎవరిని అనుగ్రహించాడని? ప్రభువైన యేసుక్రీస్తు వారిని అనుగ్రహిస్తూ వచ్చి అనుగ్రహించాడు అనమాట. ఇంకా మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో మరణించడం ద్వారా మరి ఆయన ప్రేమ ఎటువంటిది అనేది మనకు తెలియ తెలియజేయబడింది. ఇంకా ప్రేమ న్యాయములు సిలువ వద్ద కలుసుకున్నాయి అనమాట. ఆయన న్యాయం జరిగించాడు మనకు. ఎందుకంటే మనము ఆ పాపముల ద్వారా నశించిపోవట దేవునికి ఇష్టం లేదు కనుక ఆయన మన ఆయనే మన పాప భారాన్ని అంతా, మన పాపం అనేది రుణపత్రాన్ని అంతా ఆయన మీద వేసుకొని మనకు అడ్డు లేకుండా ఆయన ఏం చేశాడంటే దాన్ని కొట్టివేశాడు అనమాట. ఇంకా దేవుని ప్రేమ, ఆయన న్యాయ తీర్పు కలుసుకున్న స్థలం ఏంటంటే సిలువ మాత్రమే, ఆ కల్వరి సిలువ మాత్రమే. పాపానికి శిక్ష రక్తాన్ని చిందించి మరణమే నన్నది ఆయన న్యాయమైన తీర్పు ఆదేశం అన్నమాట. ఆయన ఇచ్చిన ఆదేశాన్ని ఆయన ప్రేమే మనకి నెరవేర్చింది అనమాట. దేవుని కుమారుడైన యేసు మన స్థానంలో మరణించాడు. ఎందుకంటే మన పాపములను బట్టి మనం మాత్రమే శిక్ష పొందాలి. కానీ దేవుడు మరి తన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మరి మన స్థానంలో మరి సిలువ వే వేపించాడు. అలా సిలువ వేపించడం ద్వారా మనకేమైందంటే మరి మనకు అటువంటి తీర్పు నుండి మనకు విడుదల అనేది కలిగింది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు అని మనకు క్లియర్గా తెలియజేయబడింది. మనకు తెలుసు ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు మనం ఏం చేయబడ్డామని నీతిమంతులుగా చేయబడ్డాము. మరి నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షణ రక్షింపబడ్డాము. ఎలానగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన యెడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరీ నిశ్చయంగా రక్షింపబడదాము. ఎందుకంటే అంత మాత్రమే కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుచున్నాం అనమాట. ఆయన ద్వారానే మనం ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాం అనమాట. అందుకే రోమీయులకు రాసిన పత్రిక మరి ఐదో అధ్యాయము <coughs> సారీ రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం నుండి మనం చూసినట్లయితే ఇక్కడ ఏం రాయబడింది అంటే, నేను చదువుతాను, దయచేసి వినండి. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాను. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా మరి తీర్చబడి మరింత నిశ్చయంగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడును. ఎలనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనం దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరీ నిశ్చయంగా రక్షింపబడదు. అంతేకాదు, మనం ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనం దేవుని యందు అతిశయపడుచున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితి పొంది ఉన్నాము అన్నమాట. సో మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో మరణించడం ద్వారా మనకు కలిగిన ప్రయోజనాలు, మనకు కలిగిన స్వాతంత్రం అనేది మనకు క్లియర్గా మనము తెలుసుకున్నాము. ఇంకా మరి చరిత్రకు మరి సిలువకు ఉన్న చరిత్ర ఏంటి అని అంటే, భూమి మీద మానవ మనుగడకు కేంద్ర బిందువు ఎవరంటే యేసుక్రీస్తు సిలువ. ఎందుకంటే మన పాపముల చేత నశించి పోయేవారము, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి బలిగా అర్పించుట ద్వారా, ఆయన బలిగా చేయబడుట ద్వారా, కల్వరి సిలువలో ఆయన మరణించడం ద్వారా మనకు జీవం అనేది వచ్చింది, పాపం నుండి విడుదల అనేది కలిగింది. అందుకే ఈ భూమి మీద మానవుని మనుగడకు మరి కేంద్ర బిందువు అయిందనమాట. ఆదికాండం మూడో అధ్యాయంలో మనం చూసినట్లయితే యేసు సిలువపై మరణించాలని దేవుడు ముందుగానే ఏర్పాటు చేశాడు. ఆ సమయం నుండి దేవుడు వారి రక్షణార్థం సిలువపై తాను ఏమి చేస్తానని వాగ్దానం చేశాడో దానికి ప్రజలు విశ్వాసంతో నిరీక్షించారనమాట. ఈరోజు సిలువలో యేసు మన కొరకు చేసిన దాన్ని చూచి క్షమాపణను, నూతన జీవాన్ని మనం పొందుతున్నాం. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో మన కోసము మరణించారు కనుక. అయితే మనమైన మన కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన త్యాగాన్ని మనం గుర్తుంచుకొని మరి ఇక పాపం జోలికి మనం వెళ్లకుండా నీతిమంతులుగా జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అంత మాత్రమే కాదు, దేవుడు పవిత్రుడు, ఆయన మాత్రమే పరిశుద్ధుడు, ఆయన మాత్రమే ప పవిత్రుడు, ఆయన అపవిత్రుడు కాదు, ఆయన అపరిశుద్ధుడు కాదు. కాబట్టి దేవుడు మనం మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలన్నదే, మనం కూడా పవి పవిత్రులుగా ఉండాలనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది అన్నమాట. ఎందుకంటే మన పిల్లలు మన ఏమని కోరుకుంటాము, ఒక ఫ్యామిలీని మనం కన్సిడర్ చేసినట్లయితే మరి ప్రతి కుటుంబం ఏం కోరుకుంటుందండి, మరి అందరూ మంచిగా ఉండాలి. మరి తల్లిదండ్రులు ముఖ్యంగా ఏం కోరుకుంటారు, నా పిల్లలు మరి మంచిగా ఉండాలి, నా పిల్లలకు ఎటువంటి తప్పులు చేయకూడదు చేయకూడదు నా పిల్లలు పవిత్రంగా ఉండాలి, నా పిల్లలు ఎటువంటి పాపములు చేయకూడదు, నా పిల్లలు ఎటువంటి అబద్ధములు చెప్పకూడదు, నా పిల్లలు పరిశుద్ధంగా ఉండాలి, ఇతరుల కంటే ప్రత్యేకంగా ఉండాలి అని ప్రతి తల్లిదండ్రులు ఆశిస్తారు. అలానే దేవుని పిల్లలమైన మనమందరము మరి పాపములు చేస్తుంటే దేవునికి ఇష్టమా కాదు కదా. మనము పాపం నుండి విడుదల పొందినాం గనుక పాపం జోలికి పోకుండా బైబిల్ మనము మన మన యొక్క శరీరాన్ని కాపాడుకుంటూ మన యొక్క మన జీవితాన్ని కాపాడుకుంటూ దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవించాలి. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఏ రీతిగా రాయబడింది, కుక్క వాంతికి తిరిగినట్లు మరి మనుషుడు ఏం చేస్తాడంట, పదే పదే పాపం జోలికి పోతూ ఉంటాడంట. సో ఆ రీతిగా మనము ఉండకుండా మరి కుక్క ఏ రీతి అయితే తను వామిటింగ్ చేసినది తింటూ ఉంటుందో ఆ రీతిగా మనం పాపము పాపం చేయకుండా, అంటే పాపము పదే పదే పాపం చేయడానికి మన పాదములు పరిగెడుతూ ఉంటాయి, మన ఆలోచనలు పరిగెడుతూ ఉంటాయి. అలా పరిగెత్తకుండా మరి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా పరిశుద్ధులుగా జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం అనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప మనకందరికీ తోడైండును గాక. ఆ రీతిగా మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు సిలువలో మరణించడం ద్వారా మన పాపములకు విడుదల, మన అంధకార సంబంధమైన అధికారం నుండి విడుదల, మన పాపదాస్యమునకు విడుదల, మన యొక్క రోగములకు విడుదల, మన యొక్క ఇంకా గత పాపములకు విడుదల, మన యొక్క ప్రస్తుత పాపములకు విడుదల, మొత్తానికి మనకు మరి పాపము నుండి స్వాతంత్ర్యం అనేది కలుగుతూ వచ్చిందన్నమాట. సో ఏ రీతిగా మనము పరిశుద్ధంగా జీవించాలనేదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది.